ఇక అలాగే కార్యకర్తల కష్టాల గురించి మనం మాట్లాడుకుంటే అన్నా, గడిచిన ఐదేళ్లలో మేము జెండాలు మోయకపోయినా మా పరిధిలో మా స్థాయిలో ఈ ప్రభుత్వం వల్ల అనేకమైన మీకులాగే అనేకమైన అరాచకాలను ఎదుర్కొంటానే వచ్చాం. కోర్టుల మెట్లెక్కాం, స్టేషన్ల గడపలు తొక్కాం, ఎన్నో రకాలైన అరాచకాల్ని అక్రమాల్ని భరించాం, బెదిరింపుల్ని వేధింపుల్ని భరించాం మేము కూడా ఎన్నో రకాలైన. అయినా కూడా ఈ గడ్డ నుంచి పారిపోకుండా ఇక్కడే ఉన్నాం మేము, ఇక్కడే మా పరిశ్రమలు ఉంచుకున్నాం. ఎందుకు అంటే మమ్మల్ని నమ్ముకుని ఉన్న కొన్ని వేల కుటుంబాల కోసం మేము ఎక్కడికి పారిపోకుండా ఇక్కడే ఉన్నాం. అలాంటిది ఈరోజు నిజంగా గడిచిన యాభై రోజుల నుంచి నేను చూస్తున్నాను, నన్ను నిజంగా మీ సొంత సోదరిలాగా గుండెల్లో పెట్టుకొని నన్ను నడుపుతున్నారు మీరంతా. నేను మీకు ఇదే చెప్తున్నానన్నా, నేను జెండాలు మోసే అనుభవం నాకు లేకపోయినా మీ కష్టాల్ని నా గుండెల్లో పెట్టుకొని మోస్తానని మీకు చెప్తున్నాను.